అందరికీ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సాటర్డే అనమాట. సాటర్డే evining vlog అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత పడుకున్నాము నేను పాపని. కానీ నిద్ర పట్టలేదన్నమాట నాకు. నేనైతే లేచిపోయాను. ఇంక పాప అయితే పడుకుంది ఇక్కడ. ఇంకెలాగో నిద్ర పట్టట్లేదు కదా, వ్లాగ్ షూట్ చేద్దాం అనేసి అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానన్నమాట. ఇంక ఇప్పుడైతే ఈవినింగ్ పనులు స్టార్ట్ చేయాలి. ప్రస్తుతానికైతే ఖాళీగా ఉన్నాను. ఫస్ట్ అయితే టీ పెట్టుకుంటాను. టీ పెట్టుకున్న తర్వాత అప్పుడు మిగతా పని అది స్టార్ట్ చేస్తాను అనమాట. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ కూడా చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబర్స్ అసలు పెరగట్లేదు, ప్లీజ్ సపోర్ట్ చేయండి. టీ అయితే పెడుతున్నాను. టీ తాగేసిన తర్వాత ఈవినింగ్ టిఫిన్ ఏంటనేది ఆలోచించాలి. నైట్కి డిన్నరు. ఇది చాక్లెట్ టీ పొడి అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి చేయకపోతే. ఇక్కడైతే టీ మరుగుతూ ఉంటుంది. ఫ్రిడ్జ్ నుంచి పాలు తీద్దాం. పాలు కూడా కాయాలన్నమాట. ప్రీతమ్మకి ఎలాగ ఉన్నాయిలేండి ఇప్పటికి, కానీ ఇప్పుడు తాగేసిన తర్వాత గిన్నె ఖాళీ అవుతుంది కదా, అప్పుడు కాస్తానన్నమాట. ఇవి కూడా ఈరోజు లీటర్ పాలు అయితే వేయించుకుంటాము. ఒకటి నార్మల్, ఒకటేమో గేదె పాలని. రీతం లేచిన తర్వాత పాలు కలిపేసి ఇవ్వాలన్నమాట. ప్రీతం కూడా పాలు ఉన్నాయి కాచేసినవి, ఇవి కూడా బయట పెట్టేస్తాను. ప్రీతం లేచిన తర్వాత వేడి చేసి చేస్తాను. ఇంకోటి రోజు కొబ్బరిది అదేమంటారు, కొబ్బరి రొట్టె చేద్దాం అనుకుంటున్నాను. కానీ రవ్వ కొంచెమే ఉంది, సరిపోతుంది అనుకుంటా చేస్తాను. లాస్ట్ టైం చేసినప్పుడు మా హస్బెండ్కి చాలా బాగా నచ్చింది అనేసి అన్నారు.
అందుకనేసి ఈరోజు చేద్దామని అనుకుంటున్నా. ఇంక అందుకనే ఇంక పడుకోలేదనమాట. ఇంక లెగిసిపోయి వీడియో కూడా వీడియో కూడా స్టార్ట్ చేద్దాము అని. టీ మరుగుతుంది, పాలైతే వేసేస్తున్నాను అక్కడ. ఇక్కడ కొబ్బరి రొట్టె కూడా పెట్టేసానండి, ఇలాగ అవుతుంది కదా అని. ఇక్కడైతే ఆయిల్ వేసాను, శనగపప్పు వేస్తున్నాను. ఇప్పుడు శనగపప్పు ఫ్రై అయిపోయింది, ఇందులో వాటర్ అయితే వేసేస్తున్నాను. ఇక్కడ నీళ్ళు మరుగుతున్నాయి కదా, ఇప్పుడైతే బెల్లం వేసేస్తున్నాను. బెల్లం బాగా కరిగిపోవాలన్నమాట. ఇందులోనే కొబ్బరి కూడా వేయాలి. ఇప్పుడు కొబ్బరి కూడా వేసేస్తున్నాను. అంటే తురిమేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. మొన్న లాస్ట్ టైం చేసినప్పుడు అసలు ఆ ముక్కలు రాలేదండి, అసలు కదిలిపోయింది మొత్తం, అంటే విరిగిపోయింది అన్నమాట మొత్తం, ముక్కలు ముక్కల కింద రాలేదు, అసలు చిదిగిపోయింది. ఈ రోజైనా వస్తుందో లేదో చూడాలి. కొంచెం చల్లగా అయిన తర్వాత ముక్కల కింద కట్ చేయాలనుకుంటే నేను వేడి దాని మీద చేసాను లాస్ట్ టైం, కానీ టేస్ట్ అయితే బాగుంది. ఇది కొంచెం మరిగిన తర్వాత రవ్వ అయితే వేసేయాలన్నమాట ఇందులో. ఇందులో కొంచెం శనగపప్పు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అక్కడక్కడ పప్పులు తగులుతాయి, పప్పులు తగులుతూ ఉంటే బాగుంటుంది అనమాట. స్లోగా మాట్లాడుతున్నాను, రీతం పడుకుంది కదా అని, మళ్ళీ ఎగిసిపోతుంది కదా అని స్లోగా మాట్లాడుతున్నాను అనమాట. కూడా వేసేస్తున్నానండి బియ్యం రవ్వ. ఈ అట్టు చేయడం చాలా ఈజీ అండి, చాలా త్వరగా అయిపోతుంది. కానీ పర్ఫెక్ట్గా రావాలన్నమాట. అది కిందది మొత్తం కూడా అంటుకోకుండా ముక్కలు అవ్వకుండా వస్తే బాగుంటుంది. కానీ లాస్ట్ టైం నాకు బాగా చిరిగిపోయింది. మీద మూత పెట్టేసి ఒక ట్వంటీ మినిట్స్ అలా వదిలేస్తే అది ఉడికిపోయి అట్లాగా అయిపోద్ది అనమాట. ఇక్కడ ఇంకా టీ మరుగుతుంది. అట్టయితే దీని మీద తిరిగేస్తానండి, అంటే దాని మీద ఉంటే ముక్కలు వస్తుందో రాదో అనేసి ఇంక ఇలా స్ప్రెడ్ చేసాను అనమాట. దీని మీద కొంచెం ఆయిల్ వేసి ఇప్పుడు ముక్కలు కట్ చేయడానికి ఈజీగా వస్తుంది అనమాట. చూపిస్తాను లాస్ట్లో. దీన్ని ఇలా సిమ్లో పెట్టేస్తే
పేపర్ ఏమి ఇవ్వలేదా?
ఇవ్వలేదు మన ఏమి షిట్, ఇది కూడా ముక్కలైపోయిందండి. ఇది ఒకటి బాగా వచ్చింది, కానీ ఇంతకు ముందు మీద బెటరే, బాగానే వచ్చినట్టే. మా ఆయన వచ్చారండి.
ఉమ్.
మరి నీకోసం అట్ట చేస్తున్నాను మనీ, సారీ ఏమంటారు, కొబ్బరి రొట్టు.
ఇంకా మార్చేదాన్ని నల్లగా అయిపోతుంది అలా.
అది అలాగే ఉంటుంది. మొన్న నచ్చిందా అన్నావు కదా, నిజంగా నచ్చిందా?
అవును, ఇంకోసారి తినవసరం లేదు అది.
ఏ సరిగ్గా చెప్పు.
బాగుంది బాగుంది, చాలా బాగుంది.
అలా అంటున్నారు కానీ బాగుందంటండి, అందుకనే చేశాను. ఇక్కడైతే ఇందాక టీ ఆఫ్ చేసాను, వచ్చిన తర్వాత తాగుతాం కదా అని ఇప్పుడు మళ్ళీ వెలిగిస్తున్నాను, వేడి చేస్తుంది అనమాట. దీని మీద మూత పెట్టేద్దాం. మా ఆయన వచ్చేటప్పుడే తీసుకొచ్చారు, చూపిస్తాను మీకు. ఆల్రెడీ తినేస్తున్నారు ఇక్కడ. బజ్జీ తీసుకొచ్చారు, ఇక్కడ ఆల్రెడీ తింటున్నారు.
ఉమ్.
ఇవి పునుకులా?
ఉమ్. వేడిగా ఉంది.
పునుకులు అనమాట. ఇక్కడ చెక్కలు తీసుకొచ్చారు, హాట్ చకోడీలు. రీతమ్మకి కోకోనట్ బిస్కెట్స్ మాట ఇవి. ఇవి చాలా ఇష్టంగా తింటుంది తను, అందుకని తీసుకొచ్చారు. ఇవంతా
అంటారు.
ఈ ప్యాకెట్ హండ్రెడ్ రూపీస్ అంట. రీతమ్మ లెగిసిపోయింది వాళ్ళ డాడీ వచ్చారని. రీతు అయ్ ఆ జుట్టు ఏంటమ్మా?
ఇది గట్టి పట్టుకోమ్మా, గట్టి పట్టుకో.
సరే రా, పునుకులు తింది గందా. ఆమె తింటావా?
ఇంకా తాతయ్య దగ్గరికి వెళ్దాం మేడం, బండి తీసుకో
తాతి దగ్గరికి వెళ్తావా? అబ్బో ఎగ్గి
అమ్మా. ఇప్పుడు ఎలాగైంది?
కుంకుమ అదే బొట్టు చూపించు. ఇప్పుడైతే బజ్జీలు తింటున్నాం మేము.
కూర్చో, కింద కూర్చో. తలదూడని తెచ్చావమ్మా?
ఇప్పుడైతే టీ తాగుతున్నాము.
తలదువ్వు అంటే పుణ్యం తెచ్చింది.
అమ్మో వాళ్ళ డాడీకి తల దూవుతుంది రీతమ్మ. రీతు అందరికీ దూవుతావు కానీ నీకు మాత్రం ఉంచుకోవు పిలక.
సరుకు దువ్వు, ఇటు సరుకు దువ్వు.
ఇప్పుడు మార్కెట్కి వెళ్ళొచ్చామండి. పువ్వులు తీసుకున్నాను నేను, మా ఆయనకున్న రెండు మూరలు సన్నజాజులు, మల్లెపూలు రెండు కలిపి. ఇవి ఆకుకూరలు. ఆగు తల్లి, టీవీ చూస్తున్నామండి టైంపాస్కి. ఇక్కడ పువ్వులు పెట్టుకున్నాను, బాగుందా? సన్నజాజులు ఫస్ట్ పెట్టుకున్నాను. రీతమ్మ వాళ్ళ డాడీకి lipstick వేస్తుందండి. రీతు, అయ్యయ్యో నువ్వు వేసుకోకూడదమ్మా, నీకు అన్నీ తెలిసిపోతుంది పొట్టి. ఇక్కడైతే కొబ్బరి రొట్టె తింటున్నామండి, టేస్ట్ చాలా బాగుంది.
మా వెయ్ స్లోగా స్లోగా వెయ్.
మన కొబ్బరి రొట్టె బాగుందా?
బాగుంది కదమ్మా, నచ్చింది.
నచ్చిందా?
స్లోగా అమ్మా, స్లోగా స్లోగా అమ్మా, చైనా.
చాలా బాగుంది. ఇక్కడైతే టిఫిన్ వేస్తున్నానండి, ఇడ్లీ పిండి అట్టు అనమాట. రీతమ్మకి అన్నం పెట్టేశాను, నేను కూడా అన్నం తినేస్తాను. మా ఆయనకి ఒక్కరికే టిఫిన్ ఈరోజు. ఇక్కడైతే చట్నీ పెట్టేసి పెట్టాను ప్లేట్లో, అందులో వేసేసి ఇచ్చేస్తాను ఇప్పుడు. ఎందుకు ఈరోజు శనివారం కదా, మీ ఇంట్లో ఏం స్పెషల్ చేసుకున్నారంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మార్నింగ్ది పప్పుచారు పెట్టాను అనమాట, పప్పుచారు ఉంది, అది వేసుకుని అన్నం తినేస్తాను. రీతమ్మకి పెట్టేశాను కాబట్టి మా ఆయనకి వేసి ఇచ్చేస్తే టిఫిన్ నేను తినేయచ్చు. ఇప్పుడే డిన్నర్ చేసేసి గిన్నెలు మొత్తం క్లీన్ చేసుకుని పెట్టేసుకున్నానండి. గ్యాస్ కట్ కూడా క్లీన్ చేశాను. రీతమ్మకేమో పొద్దునకి బాదం పప్పులు రెండు నానబెట్టేసాను. పని అయితే అయిపోయింది. రేపు టిఫిన్కి అయితే పిండి ఏమీ లేదు, మజ్జిగట్లకైతే కలుపుదామనేసి అనుకుంటున్నాను. జరుగుతలే. ఇక్కడైతే మజ్జిగట్లు కలుపుతున్నానండి. వరిపిండి, మజ్జిగ, అది పెరుగు, ఇవి రెండు కలిపేసి లాస్ట్లో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, జీలకర్ర ఇవన్నీ వేసుకుని అట్లా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది అన్నమాట. మీరు కూడా ట్రై చేయండి. పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా ఉంటుంది, బాగుంటాయి అట్లా. ఉల్లిపాయ ముక్కలు కూడా ఇప్పుడే కలిపేసుకుంటే పొద్దున్నకి బాగా ఊరి బాగుంటుంది అనమాట టేస్ట్. అయితే ఇలా కలిపేసుకుని పెట్టుకోవాలండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అవన్నీ కూడా వేసుకుని కలిపేసుకుని నైట్ అంతా కూడా అలా ఉంచేసుకోవాలన్నమాట. అప్పుడు బాగా పులిసి బాగుంటుంది. అంటే ఇడ్లీ పిండి ఎలా వదిలేస్తామో బాగా పులుస్తుంది కదా, అలా పులిస్తే టేస్ట్ బాగుంటుంది అన్నమాట. వీడియో కూడా ఇక్కడ ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ కూడా చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకలా అరుస్తున్నావు?
మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాము, సండే వీడియోలో కలుద్దాము, ఓకేనా? బాయ్ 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 చెప్పు రీతు, బాయ్ బాయ్ అమ్మా, బాయ్ అమ్మా, బాయ్ అమ్మా, బాయ్ పుత్తులు. ఓకే బాయ్ అండి అందరికీ, గుడ్ నైట్.